ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యంగా ఉంటే ఎంతటి కష్టమైనా విజయవంతంగా సాధించవచ్చని తాండూరు ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. ఆదివారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం మరియు తాండూరు ఆర్యవైశ్య వైద్యులు, ఆర్యవైశ్య మెడికల్ వ్యాపారస్తుల సహకారంతో సంయుక్తంగా ఆర్యవైశ్యులకు ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో వెన్నుముక, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, చెవి, ముక్కు, గుండె, క్యాన్సర్, కిడ్నీ మరియు సంతాన స్త్రీల సమస్యలు, బీపీ, షుగర్ వంటివి వ్యాధులకు సంబంధించి ప్రముఖ డాక్టర్లచే ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. దీంతో తాండూరు నియోజకవర్గంలోని ఆర్యవైశ్యుల ఉచితంగా వైద్య పరీక్షలను చేయించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, ఆర్యవైశ్య సంఘం పెద్దలు హాజరై ప్రారంభించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం మేజర్ సమస్యలు ఉన్నవారికి తమ రోగ నివారణ కోసం సర్జరీ విషయంలో ఆసుపత్రి బృందాలు 20% రాయితీని కల్పిస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎంతటి కష్టం ఉన్న పనిని సులువుగా విజయవంతంగా చేయగలుగుతాడని అన్నారు. ముఖ్యంగా తమ సమాజంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరికీ సేవలు అందించాలనే దృఢ సంకల్పంతో హైదరాబాద్ ప్రముఖ వైద్యులచే ఆర్యవైశ్య వైద్యులు మరియు ఆర్యవైశ్య మెడికల్ వ్యాపారస్తుల సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
అదేవిధంగా కల్వ ఉదయన్న గారు, అయినాపురం అనిల్ అన్న గారు, కర్లపల్లి ఉదయ్ కోరుతున్నాము అందరినీ.
ఈ ఉచిత శిబిరంలో వ్యాధులకు సంబంధించి సలహాలు, సూచనలతో పాటు చికిత్సలు అందించడం జరిగిందని తెలిపారు. ప్రముఖ ఆసుపత్రి నిర్వాహకులు కూడా ఆర్యవైశ్యులకు సర్జరీ కోసం 20% కూడా రాయితీ ఇవ్వడంపై ఆసుపత్రి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం హైదరాబాద్ నుంచి వచ్చిన వివిధ కార్పొరేట్ ఆసుపత్రుల నిర్వహణకు వైద్య శిబిరానికి తోడ్పాటు అందించిన వారందరికీ సమాజం తరపున సన్మానించి సత్కరించారు. అలాగే ఉచిత వైద్య శిబిర నిర్వహణకు సహకరించిన కన్వీనర్లు గుమ్మడాల గౌరీశంకర్, గౌడంపల్లి సతీష్, దాదాపురం గురువులకు కూడా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు ఆకారపు శివకుమార్, సహాయ కార్యదర్శి కుంచం అశోక్ మరియు కర్లపల్లి ఉదయ్, వీరేశం సంఘం సభ్యులు, కార్యవర్గ బృందం తదితరులున్నారు.
వాసవి మాతా కీ జై.
హాయిగా.
बोलो वासवी माता की जय, वासवी माता की जय, बोलो वासवी माता की जय। వాసవి జై జై వాసవి, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై.
కార్యక్రమానికి విచ్చేసిన తాండూరు ప్రథమ పౌరురాలు స్వప్న వర్మ గారికి మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి ఆంటీ గారికి మరియు బాలేష్ అన్న గారికి మరియు మాజీ అధ్యక్ష కార్యదర్శులకు మరియు ఇక్కడికి విచ్చేసిన హైదరాబాద్ నుండి విచ్చేసిన డాక్టర్ బృందానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి కన్వీనర్లుగా గుండాల గౌరీశంకర్, గౌడంపల్లి.
గురువర్య రా. దా, దా, గురుగారు రా.
మేడం గారు గైనకాలజిస్ట్, ఆదిత్య హాస్పిటల్లో సార్ దగ్గర మేడం సార్ చూస్తారు. హాస్పిటల్ శరత్ సార్ వాళ్ళ మిసెస్ మేడం గైనకాలజిస్ట్. డాక్టర్ విశాల గారు శివాజీ చౌక్లో మేడం ముదిల్లి అశోక్ అన్న కొడుకు అక్షయ్ గారు మన గవర్నమెంట్ హాస్పిటల్లో చూస్తారు సార్.
స్టెథోస్కోప్. సార్, ఒక్కసారి.
టోకెన్ నెంబర్ 4 ఉన్న వాళ్ళు రావచ్చు. Token number 4. డాక్టర్లు, పేషెంట్లు మాత్రమే ఇక్కడ ఉండాలి. మిగతా వాళ్ళు ఈరోజు ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గారు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మన ఆర్యవైశ్య సంఘం యొక్క మాజీ అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు మరియు ఆర్యవైశ్య మెడికల్ వ్యాపారస్తులు మరియు ఆర్యవైశ్య మెడికల్ వైద్యులు మరియు కార్యవర్గం సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ఉచిత వైద్య శిబిరానికి ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విధంగా మన ఆరోగ్యం మంచిగుంటే అన్ని మంచిగుంటాయనే ఉద్దేశంతో ఇది ఓన్లీ మన వైశ్యులకు సంబంధించిన క్యాంపే ఏర్పాటు చేసినాము. ఒక ఆలోచన మా కార్యవర్గానికి ఒక హెల్త్ క్యాంప్ చేద్దామనే ఉద్దేశంతో అనుకుంటే మన కార్యవర్గంలో రెగ్యులర్ గా అయితే ఒక డాక్టరు, రెండు డాక్టర్లతోని మన ఈ క్యాంపు చేశాము. ఫస్ట్ టైం గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళతోని ఈ యొక్క క్యాంపు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన వైశ్య కమ్యూనిటీ సభ్యులకు మాత్రమే ఈ క్యాంపు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన ఆర్యవైశ్య మెడికల్ వ్యాపారస్తులు వైద్యులతో చర్చించి ఈ క్యాంపును ఏర్పాటు చేశాము. వారి అందరి సహకారంతో ఈ క్యాంపు ఈరోజు దాదాపుగా 100 వరకు మాకు రిజిస్ట్రేషన్లు వచ్చినాయి, ఇంకా రన్నింగ్ లో కూడా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమం ఈరోజు మీ అందరి సమక్షంలో చేసుకుంటున్నాం. దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
నేటి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని తాండూరు ఆర్యవైశ్య సంఘ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పెద్దలు తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పెరుమాళ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారు, సంఘ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి వినోద్ గారు, కోశాధికారి సంతోష్ గారు, వాళ్ళ కార్యవర్గానికి మరియు మాజీ అధ్యక్ష కార్యదర్శులకు, ఆర్యవైశ్య బంధువులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వైశ్య డాక్టర్స్కు, హైదరాబాద్ నుండి వచ్చేసిన డాక్టర్ బృందానికి అందరికీ కూడా, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. వాస్తవానికి ఆర్యవైశ్యులు ఏదైతే సేవా కార్యాల దృక్పథంతో ముందుకెళ్తారో అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే సుమారు ఒక 6 హైదరాబాద్లో పేరుగాంచిన హాస్పిటల్ నుండి వైద్యులను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి 6 బృందాలుగా పిలిచి అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి సంఘం వాళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాకపోతే మనము ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎవరు కూడా బీద ఉన్నా కానీ మన ఆర్థికంగా ఉన్న ఎవరైనా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తాండూరులో ఉన్న వైశ్యులు అనేది, మండలాలలో ఉన్న ఆర్యవైశ్యులు అనేది అందరూ కూడా, అంటే ఒక తాండూరు ప్రాంతమే అంటే తాండూరులో ఉన్న 4 మండలాల్లో ఉన్న వైశ్యులు అందరూ కూడా ఈ యొక్క క్యాంపులో పాల్గొని వారి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్ని కూడా తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సంఘానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఇప్పుడు మన తాండూరు ప్రాంతం నుండి వైద్య వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘంలో ఈ నూతన కార్యవర్గం రావడంతో చాలా మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ హైదరాబాద్ నుంచి ఆల్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ తోటి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. దీన్ని అందరూ ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నూతన కార్యవర్గం అధ్యక్షతన ఇవాళ మెగా క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హైదరాబాద్ నుంచి విచ్చేసిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు. ఈ కార్యవర్గానికి ఇలాంటి ఒక మంచి ప్రజలకు ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. దీన్ని అందరూ వినియోగించుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు మన ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం ఫస్ట్ మంచి ఒక ఆలోచనతోటి ఓ మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక్కడ మొత్తం తాండూరులో ఉన్నటువంటి వైశ్య డాక్టర్స్, వైశ్య మెడికల్ అసోసియేషన్స్ కానీ, అలాగే హైదరాబాద్ లో నుంచి ఫేమస్ అయినటువంటి 6 హాస్పిటల్స్ బృందాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మన వైశ్యుల ఆరోగ్యం కోసం వాళ్ళు పాటుపడుతూ ఇక్కడ హెల్త్ క్యాంప్ ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ముఖ్యంగా సంఘ ప్రెసిడెంట్ గారికి, సీనన్న గారికి, అలాగే వినోదన్న గారికి, సంతోష్ గారికి, కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన బాలేశన్న గారికి, విజయలక్ష్మి గారికి, మా వైశ్య డాక్టర్స్ బృందానికి, అలాగే సీనియర్ అధ్యక్షులకి, మాజీ అధ్యక్షులకి, అలాగే ఆర్యవైశ్య సంఘ పెద్దలందరికీ, సభ్యులందరికీ పేరు పేరున ప్రెసిడెంట్ గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంత మంచి అవకాశం ఈ రోజు మన తాండూరులో కల్పించినందుకు చాలా సంతోషకరం. ఎందుకంటే మన వైశ్యులలో కూడా చాలా మంది పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునేటువంటి సిచ్యువేషన్ లో కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది నడవలేని స్థితిలో ఉన్నారు. వారందరి కోసం ఇక్కడికి మొత్తం హాస్పిటల్స్ ఇక్కడ పిలిపించి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఈ రోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషకరం. దీన్ని మన వైశ్య సభ్యులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన బాలేశ్వరం చెప్పినట్టు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వైశ్యులందరూ ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఇంత పెద్ద హాస్పిటల్స్ వచ్చి చేయడం ఇదే మొదటిసారి కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, మనం ఎంత డబ్బులున్నా ఏమున్నా ఆరోగ్యం బాగాలేదు ఏమీ చేయలేం కాబట్టి first health is more important. కాబట్టి మనం ఏమన్నా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఫస్ట్ ఈ చెకప్స్ ద్వారా తెలుస్తుంది కాబట్టి వీటన్నిటిని సద్వినియోగపరచుకోవాలని, అలాగే మా సంఘ సభ్యులు రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఎన్నెన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఇట్లాంటివి మరొక సంఘానికి ఆదర్శంగా నిలబడుతూ ఉండాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి.